ఎప్పట్లో పూర్తి అయిపోతాయి ఇవన్నీ?
4 రోజులు వస్తుంది.
లచ్చింగ్ కదన్నా.
ఎందుకు చేస్తామా ఎవరని?
పర్సనల్ ఇంకో నెంబర్ ఉంది కదా.
కూడా అన్నీ అయిపోయినాయి సార్. చివరికి ఏమంటే మూతలు లాంటివి మన మట్టిలో
పార్కింగ్ లొకేషన్స్ అన్నీ 12.
లొకేషన్స్ పార్కింగ్ వచ్చేసి ఇక్కడ 4 సార్.
ఇవాళ నేను పర్టికులర్గా రావటానికి కారణం కూడా అదే.
Okay
మనం చేసుకున్నాము సక్సెస్ఫుల్గా మీ అందరి సహకారంతో.
sir.
ఆ తర్వాత కూడా మొత్తం క్లీన్ చేసి వెళ్ళాలి.
Okay sir.
మనం అక్కడితో మనం అయిపోవటంతో మన పని అవ్వలేదు కదా.
Sir
commissioner గారికి చెప్పాను, అవుట్స్ బయట వాళ్ళని ఎంగేజ్ చేసుకుని హైవేస్ మీద ఉన్న తోరణాలు, ఫ్లెక్స్లు వచ్చేప్పుడు మొత్తం అన్నీ అయ్యే ఉన్నాయి. అది ఆల్రెడీ తోరణం చేసాం అప్పుడు.
రెడీ.
అది ఎక్కడ ఇక్కడ బై ట్యూస్డే ఈవినింగ్ అంతా కూడా క్లియర్ అవ్వాలి. రోజు చేశారు బాగా. రెండు టీమ్స్ని ఆ రోడ్ల మీద కూడా పెట్టండి.
అలాగే సార్.
ఓకే, అటు వెళ్దాం. కడపలో అత్యంత వైభవంగా జరిగినటువంటి మహానాడు ఉత్సవాన్ని ప్రపంచం మొత్తం కూడా చూడటం జరిగింది. లక్షలాది మంది రాష్ట్రం నలుమూల నుంచి కూడా కడపకి చేరుకుని
మళ్ళా లోగో కనపడలే.
అన్న నందమూరి తారక రామారావు జన్మదినాన్ని, అదేవిధంగా మరి గత సంవత్సర కాలంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రభుత్వం సాధించినటువంటి విజయాలు, రాబోయే రోజుల్లో మరి ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నాం, ఇటువంటి అనేక అంశాలపైన అనేక తీర్మానాలు జాతీయ ప్రధాన కార్యదర్శి యువ నాయకులు లోకేష్ గారి సారథ్యంలో మరి పార్టీ పటిష్టత పైన, యువ నాయకత్వాన్ని ఏ విధంగా ప్రోత్సహించాలి అన్న అంశాలపైన, అదేవిధంగా లోకేష్ గారు ఆవిష్కరించినటువంటి 6 శాసనాలు ఏవైతే పార్టీకి దశాదిశ నిర్దేశించబోతున్నాయో భవిష్యత్తులో వాటన్నిటిపైన కూడా అద్భుతమైనటువంటి చర్చ జరగటం, ప్రజలందరూ కూడా అద్భుతంగా స్పందించారు.
TV9.
మరి స్థానికంగా మా ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు, అదేవిధంగా మా పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారి సారథ్యంలో అత్యంత వైభవంగా ఒక చారిత్రాత్మకమైనటువంటి మహానాడుగా కడప మహానాడు నిలిచినటువంటి పరిస్థితి. ఈ మహానాడును ఒక స్వచ్ఛ మహానాడుగా కూడా మేము నిర్వహించుకోవటం జరిగింది. శానిటేషన్ పైన, పరిశుభ్రత పైన పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టి మరి స్వచ్ఛాంధ్ర ఉద్యమాన్ని సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి గారే ఇవాళ రాష్ట్రంలో ముందుకు నడిపిస్తున్నటువంటి సందర్భంలో స్వచ్ఛతకి మనం ప్రాముఖ్యతనివ్వాలి. అదేవిధంగా మనం వాడేటటువంటి వస్తువులు కూడా రీసైక్లబుల్ అండ్ బయోడిగ్రేడబుల్ వస్తువులు ఉండాలి అన్న కాన్సెప్ట్ని తీసుకుని ఒక స్వచ్ఛ మహానాడుగా కూడా దీన్ని నిర్వహించుకున్నాం. ఈసారి శానిటేషన్ పరంగా కూడా ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకుని భోజనాల వద్ద కానీ, కిచెన్ ఏరియాలో కానీ, ప్రాంగణంలో కానీ ఆ 3 రోజులు కూడా పరిశుభ్రత విషయంలో అత్యంత దృష్టి పెట్టి, శ్రద్ధ పెట్టి స్వచ్ఛ మహానాడు కార్యక్రమాన్ని కూడా చేసుకున్నాం. ఎక్కడా కూడా చెత్త అనేది లేకుండా, ఇక్కడ అపరిశుభ్రంగా లేకుండా మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ఈ హ్యాంగర్స్ ఇవన్నీ తొలగించి ఇక్కడ ఎటువంటి వేస్ట్ అనేది లేకుండా కూడా ప్రాంగణాన్ని మళ్ళీ పరిశుభ్రంగా మనం అప్పచెప్పాలని కూడా ముఖ్యమంత్రి గారు దిశానిర్దేశం చేయటం, లోకేష్ గారు కూడా డైరెక్షన్స్ ఇవ్వడంతో దేశంలోనే అతిపెద్ద స్కామ్గా ఇవాళ అవతరించినటువంటి ఏపీ లిక్కర్ స్కామ్ 2019-24 మధ్య ప్రజలకి విషపూరితమైనటువంటి మద్యాన్ని తాగించి వేల కోట్ల రూపాయలు ఆనాటి పాలకులు దోచుకున్నటువంటి పరిస్థితి. కేవలం క్యాష్ మాత్రమే అని చెప్పి లిక్కర్ షాపుల్లో డిజిటల్ పేమెంట్స్ అనేవి లేకుండా ప్రతిరోజు కూడా కొన్ని కోట్ల రూపాయలు వసూలు చేసి తమ ఖజానాలకు తరలించుకున్నటువంటి పరిస్థితి. ఇవాళ జరుగుతున్నటువంటి దర్యాప్తులో అనేక విషయాలు బయటపడుతున్నాయి. ఇవాళ గత పాలకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డికి కళ్ళు చెవులుగా వ్యవహరించినటువంటి ధనుంజయ రెడ్డి కానీ, కృష్ణమోహన్ రెడ్డి కానీ, అదేవిధంగా రాజ్ కసిరెడ్డి కానీ, తన కంపెనీ ఆర్థిక వివరాలు చూసినటువంటి గోవిందప్ప బాలాజీ కానీ, ఇటువంటి అనేక మంది కీలకమైనటువంటి వ్యక్తులు ఆధారాలతో సహా దొరికిపోయారు. వీళ్ళు పెట్టినటువంటి సూట్ కేస్ కంపెనీలు, షెల్ కంపెనీలు ఇవన్నీ కూడా గుర్తించడం జరిగింది. ఈడీ కూడా, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా అనేక ఆధారాలు సేకరిస్తుంది. మరి ఇటువంటి సందర్భంలో నిన్న స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఎదురుగుండా రాజ్ కసిరెడ్డి సార్ మా బాస్ పేరు కానీ నేను చెప్తే నా ప్రాణాలకి ముప్పు అని అన్నట్టు మీడియా ద్వారా తెలుస్తోంది. ఇది నిజమై ఉండొచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎంత కర్కశంగా తన సొంత బాబాయి, సొంత బంధువుల్నే ఏ విధంగా హింసించి వారి ప్రాణాలను బలిగొన్నాడో ప్రపంచం మొత్తం చూసింది. అతనికి తనామనా లేదు కాబట్టి దేనికైనా తెగిస్తాడు. కాబట్టి ఆ భయం వాళ్ళకి సాధారణంగానే ఉంటుంది. సొంత బాబాయినే ఎలిమినేట్ చేయించినటువంటి వ్యక్తి కాబట్టి రాజ్ కసిరెడ్డి ఆ విధంగా భయపడటంలో పెద్ద ఆశ్చర్యపోవాల్సిందేం లేదు. అయినా ఏది ఏమైనప్పటికీ ఆధారాలు ఇవాళ అన్నీ కూడా తాడేపల్లి ప్యాలెస్ వైపు చూపిస్తూ ఉన్నాయి. ఇప్పటికే దర్యాప్తు తాడేపల్లి ప్యాలెస్ గడపకి చేరుకుంది. అతి త్వరలోనే తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్కి సిట్టు దర్యాప్తు చేరుకుంటుంది. 2.5 గంటలు మీడియాతో ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజలు అడుగుతున్నటువంటి ఒక్క ప్రశ్నకు కూడా సమాధానం చెప్పలా. ఇవాళ లిక్కర్ బాటిల్ పైన QR code పెట్టానని చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అదే QR కోడ్ని క్యాష్ కౌంటర్ల దగ్గర ఎందుకు పెట్టలేదో సమాధానం చెప్పట్లా. అప్పటి వరకు కంప్యూటర్ విధానంలో మద్యం కంపెనీలకి ఆర్డర్లు ఇచ్చేటటువంటి వ్యవస్థని కంప్యూటర్లన్నీ కట్టేసి, కంప్యూటర్లను బంద్ చేసి మాన్యువల్ విధానంలో మద్యం కంపెనీలకు ఆర్డర్లు దేనికి పెట్టాడో సమాధానం చెప్పట్లా. ఇటువంటి సమాధానాలు, ప్రశ్నలకు సమాధానాలు చెప్పకుండా ఎన్ని గంటలు ప్రెస్ మీట్లు పెట్టిన ఉపయోగం లేదు. ఇప్పటికే ప్రజలందరికీ కూడా డిసైడ్ అయిపోయారు, ఈ లిక్కర్ స్కామ్ వెనక ఉన్నది తాడేపల్లి ప్యాలెస్ బిగ్ బాసు, గత పాలకుడు అన్న విషయం ఇప్పటికే ప్రజలు ధృవీకరించుకున్నారు. ఇవాళ సిట్టు కానీ వాళ్ళలాగా మేము చట్ట వ్యతిరేకంగానూ అప్రజాస్వామికంగా ఏమీ చేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఏం భయపడక్కర్లా. అర్ధరాత్రి పూట మీ తాడేపల్లి ప్యాలెస్ గోడలు దూకి ఎవరు రారు, మీ ఇంటి తలుపులు ఎవడో బద్దలు కొట్టడు. ఏది జరిగినా చట్ట ప్రకారమే జరుగుతుంది. మీరు నిశ్చింతగా ఉండండి. మీకు నోటీసులు వస్తే విచారణ పిలిస్తే హాజరవ్వండి, సమాధానాలు చెప్పండి. అంతేగాని చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినట్లయితే మీ జోలికి ఎవ్వరూ రారండి. ఈ రాష్ట్రంలో రాజారెడ్డి రాజ్యాంగానికి ముగింపు పలికారు ప్రజలు. ఇవాళ ఈ రాష్ట్రంలో అంబేద్కర్ గారు అందించినటువంటి రాజ్యాంగం ఉంది, రాజ్యాంగ విలువలకి కట్టుబడి పనిచేసేటువంటి ప్రభుత్వం ఉంది. కాబట్టి దర్యాప్తు కూడా చట్టబద్ధంగానే జరుగుతుంది. మీరు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారిని ఎఫ్ఐఆర్ లేకుండా అర్ధరాత్రి పూట ఒక 1000 మంది పోలీసులు పంపించి ఆయన బస్సులోంచి ఈడ్చుకుని వెళ్ళారు కదా. అటువంటి పనులు, అటువంటి అప్రజాస్వామికమైనటువంటి పనులు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం చెయ్యదు. మేము లీగల్గానే వెళ్తాం, చట్ట ప్రకారం వెళ్తాం. మీరు కూడా చట్ట ప్రకారమే మిమ్మల్ని అడిగినటువంటి ప్రశ్నలకు జవాబులు చెప్పండి, న్యాయస్థానాలను ఎదుర్కోండి.